ఇప్పుడు చెప్పబోయే కథ డబ్బు సంపాదనలోని లాభనష్టాలను తెలిపే కథ. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా సీతయ్య, బంగారమ్మ అనే దంపతులున్నారు. వారు చాలా ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నారు. సీతయ్య బయట పనులు చేసి డబ్బు సంపాదిస్తాడు. బంగారమ్మ ఇంట్లో పనులు చూసుకుంటూ ఉండేది. సీతయ్య సాయంత్రం ఇంటికి వచ్చాక చక్కగా ఇద్దరూ కలిసి భోజనం చేసి తర్వాత ఏవో ఒక ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవారు. పాటలు పాడుకునేవారు, చిన్న చిన్న ఆటలు కూడా ఆడుకునేవారు. స్నేహితులు ఎవరైనా ఇంటికి వస్తే మనస్ఫూర్తిగా సంతోషించేవారు, ఆదరించేవారు. ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా కళకళలాడుతూ ఉండేది. ఒకరోజు బంగారమ్మ భర్తతో ఇలా అంది, వచ్చింది వచ్చినట్లు ఖర్చు చేయడం మంచిది కాదయ్యా, కాస్తో కూస్తో మిగిల్చుకుంటూ ఉండాలి అనంది. సీతయ్య ఆమె మాటల్ని లెక్క చేసేవాడు కాదు. ఒకరోజు సీతయ్య పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తున్నాడు. దారిలో ఒక చిన్న డబ్బు సంచి కనిపించింది. చుట్టూ ఎవరూ లేరు. సీతయ్య నెమ్మదిగా వంగి అటూ ఇటూ చూస్తూ సంచి చేతిలోకి తీసుకున్నాడు. సంచి తెరిచి చూస్తే అందులో 9 బంగారు కాసులున్నాయి. తన జీవితంలో అటువంటి బంగారం ఎప్పుడూ అంత దగ్గర నుండి చూడలేదు. ఆ డబ్బు సంచి ఎవరిదోనని కొంతసేపు వెతికాడు. ఎవరూ కనిపించలేదు. చివరకు ఆ డబ్బు సంచితో ఇంటికి వెళ్ళాడు. సీతయ్య సంచిని బంగారమ్మకు చూపించాడు. అది తనకెలా లభించిందో కూడా చెప్పాడు. బాగుంది, మనకు ఎంతో కొంత దాచుకోవాలని ఉంది కదా, నేనెంత చెప్తున్నా నువ్వు వినిపించుకోవు. ఇప్పుడు దీన్ని మనకు దేవుడే ఇచ్చాడు, దీన్ని దాచుకుందాం అంది బంగారమ్మ. సీతయ్యకు కొద్దిగా బాధగా ఉంది. ఆ తర్వాత బంగారమ్మతో ఇలా అన్నాడు, ఈ కాసులు 10 ఉంటే బాగుండేది. 10 ఖచ్చితమైన సంఖ్య. ఇంకొక కాసు ఉండి ఉంటే చెరిసగం తీసుకుని ఉండేవాళ్ళం, మన ముసలితనంలో కూడా ఉపయోగపడేవి అని అన్నాడు. బంగారమ్మ హుషారుగా ఇలా అంది, ఒకటి తక్కువని బాధపడనవసరం లేదయ్యా, మనం ఒక బంగారు కాసు కూడా చూసి ఎరుగం. ఇన్ని కాసులు దొరుకుతాయని మనం ఎప్పుడన్నా కలగన్నామా అని అంది. అయినా సీతయ్యకు మనసు అంగీకరించలేదు. తర్వాత సీతయ్య ఇలా అన్నాడు, మనం ఇలా చేద్దాం, రేపటి నుంచి మనిద్దరం కష్టం చేసి సంపాదిద్దాం, కొద్ది కొద్దిగా డబ్బు దాచుకుందాం, దాచిన దాంతో 10వ బంగారు కాసు కొందాం, అప్పుడు లెక్క సరిపోతుంది అని అన్నాడు. దానికి బంగారమ్మ అయిష్టంగానే ఒప్పుకుంది. మర్నాటి నుండి బంగారమ్మ కూడా కూలి పనికి వెళ్ళేది. సీతయ్య ఎక్కువ గంటలు పనిచేసి కొద్దిగా ఎక్కువగా సంపాదిస్తున్నాడు. ఇద్దరికీ క్షణం తీరిక లేకుండా ఉంది. ఇంట్లో పాత పద్ధతులు మారిపోయాయి. ఎక్కువ డబ్బెలా సంపాదించాలని సీతయ్యకు ఒకటే ఆలోచన. ఇంట్లో పాటలు లేవు, మాటలు లేవు, ఆటలు లేవు, విశ్రాంతి లేదు, ఆనందం కూడా లేదు. ఇద్దరి ఆలోచన సంపాదన మీదనే ఉంది.
విందులు, వినోదాలు, పలకరింపులు, స్నేహితులు అన్నీ డబ్బు దండగా. వీటన్నింటితో డబ్బు వృధా, సమయం వృధా అని ఇద్దరూ ఒకే విధంగా అనుకునేవారు. నెలలు గడిచాయి. అవసరం కంటే కొద్దిగా ఎక్కువగానే సంపాదించారు. బంగారమ్మకు చాలా సంతోషం కలిగింది. భర్తతో అంది, మనం ఒక బంగారు కాసు కొన్న తర్వాత కూడా కొద్దిగా డబ్బు మిగులుతుంది. మిగిలిన డబ్బుతో మనం విందులు వినోదాలు చేసుకుందాం అని. సీతయ్య ఒప్పుకోలేదు. వద్దే పిచ్చి మొహమా, ఇంకాస్త డబ్బు మిగుల్చుకుంటే మరో కాసు కొని దాచుకోవచ్చు. బంగారానికి తుప్పు పట్టదు కదా. రేపు మనకి బిడ్డలు పుడతారు, వాళ్ళకు కూడా కాస్తో కోస్తో సంపాదించి దాచడం మంచిది కదా అని అన్నాడు. అది విన్నాక బంగారమ్మ ఏం మాట్లాడలేదు. అలా సీతయ్యకు బంగారమ్మకు డబ్బు దాచాలనే ఆశ ఎక్కువైంది. మరికొంత సంపాదించి దాచుకున్నారు. బంగారమ్మ మళ్ళీ ఇలా అంది, ఇప్పుడైనా మనం కొంత విశ్రాంతి తీసుకోవచ్చు కదా అని. దానికి సీతయ్య ఇలా అన్నాడు, పిచ్చి మొహమా, ముగ్గురికి సమాన భాగాలు వచ్చేట్టు పాటుపడాలి. మన అమ్మాయికి కూడా మనతో సమానంగా సంపాదించి పెట్టాలి. ఇప్పుడు ఒక బిడ్డ, రేపు ఇంకొకరు పుట్టచ్చు. అందరికీ ఇప్పటి నుండే దాచాలి మనం అని అన్నాడు సీతయ్య. మళ్ళీ బంగారమ్మ ఏం మాట్లాడలేకపోయింది. అలా సీతయ్యకు, సీతయ్య నుండి బంగారమ్మకు డబ్బు సంపాదించడం ఒక వ్యసనంగా మారిపోయింది. డబ్బు సంపాదనలో పడి వారిద్దరూ కలిసి ఎప్పుడు ఆనందంగా కాలం గడిపారో కూడా మర్చిపోయారు. ఏ పని అయినా వ్యసనంగా మారితే శాంతి సంతోషము దూరం అవుతాయి కదా. నేటి కాలంలో డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాకపోతే డబ్బు సంపాదనలో పడి వెనుక ఉన్న అందమైన జీవితాన్ని కోల్పోకూడదు. రెండింటినీ బేరీజు వేసుకుంటూ ముందుకు సాగితే జీవితం ఎంతో ఆనందంగా ఉంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.